Audio Jungle. Audio Jungle.
అంటే ఆ సందులా ఉండేది మరి దాని పక్కన ఏముండే?
రిజిస్ట్రేషన్ కార్యాలయ నిర్మాణం కోసం స్థల పరిశీలన చేసిన మంత్రి వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని పాత బజార్ ప్రాంతంలో కోటిన్నర వ్యయంతో నిర్మించనున్న నూతన ప్రభుత్వ రిజిస్ట్రేషన్ కార్యాలయ భవన నిర్మాణం కోసం తెలంగాణ రాష్ట్ర పశు సంవర్ధక, క్రీడల, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి స్థల పరిశీలన చేశారు. మక్తల్ పట్టణంలోని పాత బజార్ ఒకప్పుడు ఎంతో వెలుగు వెలిగిన ప్రాంతమని, గత కొన్ని సంవత్సరాల నుండి ఈ ప్రాంతం పూర్తిగా వెనుకబడడంతో ఈ ప్రాంతంలో నూతన ప్రభుత్వ రిజిస్ట్రేషన్ కార్యాలయం నిర్మించడంతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ఈ ప్రాంతానికి పూర్వ వైభవం తెచ్చేందుకు ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసినట్లు, అతి త్వరలో నిర్మాణం పనులు ప్రారంభిస్తామని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కొద్దిగా జరగండి, వెనక ప్లేస్ రావాలి, ప్లేస్ పడాలి, ప్లేస్ పడాలి, వెడల్పు జరుగు, వెనక గ్యాప్ జరగండి అబ్బా. ప్లేస్ పడనని నేను చెప్తే వీళ్ళు చెప్పాను అలాగన. చూడనా ఏ గవ్వ.
సార్, ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసర్ ఏమో కింద, మీద కొంత ఏమంటారు దాన్ని?
ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ.
ఇది.